నమస్కారం. ఏమండోయ్, మనమందరం అనుకున్నట్టు pawankalyan గారికి ఆరోగ్యం బాగలేకుండా కాదు, chandrababunaidu గారి మీద అలిగి జనాలు మధ్యకు రాలేకపోతున్నాడటండి. ఇది నిజమా అంటే ఈ నోట ఆ నోట పలికి చిలికి చిలికి గాలివానగా మారకముందే తెగదెంపులు చేసుకుందాం అని అనుకున్నాడటండి. కానీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తే మన కలలన్నీ కరిగిపోతాయి. అన్నకు మంత్రి పదవి దక్కదు, ఇంకొక అన్నకు రాజ్యసభ పదవి దక్కడం కష్టమని తీర్థయాత్రలకు బయలుదేరినట్టు సమాచారం. ఇది ఈ తీర్థయాత్రలకు ఎక్కడెక్కడికి వెళ్ళినారు అని తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు అందరూ చూస్తున్నారు, కొద్దిమందే like చేస్తున్నారు. దయచేసి అందరూ like చేయండి. మీరు ఒక్కరు like చేస్తే 10 మందికి పోయి చేరుతుంది నా వీడియోలు. అదేవిధంగా share చేయండి, subscribe చేసుకోండి. ఇంక వీడియోకి వెళ్దామా? ఇంతకు కోపం ఎందుకంట అని ఆరాధిస్తే, ఏముందిలే, అది ఎప్పుడో టీడీపీలో కొంతమంది నాయకులు లోకేష్ను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా చేయాలని పట్టుబట్టారు కదా, దానికటండి. మరేమో ఉప ముఖ్యమంత్రిగా నేనున్నప్పుడు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ప్రస్తావన తీసుకొస్తున్నారు. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఆదుకున్నాను కదా, మరి మీరు ఇలా చేయడం సరేనా అని చెప్పలేక chandrababunaidu పై అలిగి మంచమెక్కితే అది బుజ్జగించడానికి chandrababunaidu pawankalyan గారికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదంటండి. chandrababunaidu ఫోను లిఫ్ట్ చేయడానికి కూడా సతమతమవుతున్న pawankalyan గారు ఎంత అలిగినాడండి. సరే అని chandrababunaidu ఢిల్లీ ఎన్నికలు ప్రచారానికి వెళితే pawankalyan గారు సనాతన ధర్మయోగిగా కేరళ, తమిళనాడు, కర్ణాటక తీర్థయాత్రకు వెళ్ళినట్టు సమాచారం.
సరే, వీరిద్దరి మధ్య ఇంకొక తేడా, ఇంకొక తోడోలు ఉంది కదా, అదేనండి మన డోడీ జోడీ ఏమి చేస్తుండారు అని ఆరా తీస్తే ఒకరిద్దరిని కదిపితే చెప్పారండి. ఆ మహా ఏమని చెప్పాలంటే చెబుతాను, మరి ఎవరిని ఏక్నాథ్ షిండే చేద్దాము, ఎవరు దొరుకుతారా అని చూస్తుండ్రట. అవునా, ఆ ఏక్నాథ్ షిండే ఇంకా దొరకలేదంటున్నా? అవునండి. మరి మొత్తంలో మన మెంటల్ అన్నకు పండగే పండగ కదా. వీరందరి మధ్య కలవరం వస్తే.